Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం.
సర్వే జనా సుఖినో భవంతు.
ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురుగారు.
శివోహం, శ్రీమాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి అలంకరణ అనగా 11వ రోజు పూజా కార్యక్రమం వరకు మనం ఇప్పుడు చేరుకున్నాం. అయితే మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి నుంచి ప్రారంభం చేసుకుని ఈ 11వ రోజు విజయదశమి శాంతిమూర్తి అవతారం అయినటువంటి రాజరాజేశ్వరి అమ్మవారి అవతారం వరకు ఏ ఏ రోజు పూజను ఎలా ఆచరించాలో మన జ్ఞానసేతు యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా అందజేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోని చూస్తూ వీడియోని అనుసరిస్తూ మీరు భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాము. ఇప్పుడు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది, అలాగే అమ్మవారికి ఏమి నివేదన చేయాలి, ఏ రంగు చీర కట్టాలి, ఎటువంటి పూలతో పూజించాలి అనేటటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా మహర్నవమి తదుపరి విజయదశమి అనేటటువంటి విజయాన్ని చేకూర్చినటువంటి విజయదశమి నాడు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు లేదా శాంతిమూర్తి అనగా ఏ దేవాలయంలో మూలస్థానమూర్తి అమ్మవారు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మవారు ఎలా అయితే ఆవిర్భవించారో, ఎలా శాంతి అవతారాన్ని పొందారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారు మహర్నవమి వరకు కూడా శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి నుంచి ప్రారంభం చేసుకుని శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారి అవతారంతో అవతారాలు చాలించింది. ఈ ప్రకారంగా ఇక్కడికి 9 రోజులు అమ్మవారు 9 రకాల అవతారాలు పూర్తి చేసుకున్నారు. ఈ యొక్క లోకాన్ని పాలించేటటువంటి అమ్మవారు చక్కగా సుఖాసీనురాలై మన యందు అనుగ్రహాన్ని పెంపొందింపజేయడానికి, మన యందు జ్ఞానాన్ని ప్రసరింపజేయడానికి, అలాగే మన యొక్క ఉదరమునందు ఉండేటువంటి ఆత్మ బాధలన్నీ కూడా క్షీణింపజేసి మనకి చక్కటి ఆహారాన్ని ఇవ్వటానికి చక్కటి పీఠాన్ని అధిష్ఠించి శ్రీ రాజరాజేశ్వరి మాతగా ఎరుకగడతోనూ చిలుకతోనూ అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉన్నారు. ఇటువంటి రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క శాంతిమూర్తి అవతారం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ధర్మాన్ని ఆచరించేటువంటి పదంగా వాళ్ళ అడుగులు వేయటం, వాళ్ళ యొక్క నడవడిక ఉండటం అమ్మవారికి ఎంతో ఆనందంగా అనిపించింది. ఇక శాంతించి ప్రపంచమంతా కూడా సుభిక్షంగా ఉండాలి అనేటటువంటి స్వీకరించిన అవతారమే శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు ఏ ప్రకారంగా అయితే ఈ నవరాత్రులు కూడా గణపతి పూజ చేశారో ఆ ప్రకారంగానే గణపతి పూజని ముందుగా ఆచరించాలి. మళ్ళీ చెబుతున్నానమ్మా, గణపతి ఎప్పుడూ కూడా మన బొటన వేలి కంటే కూడా తక్కువ పరిమాణంలో ఉండాలి గణపతి. అలాగా పసుపుతో విఘ్నేశ్వరుని తయారు చేసుకుని గణపతికి 16 ఉపచారాలు అనగా షోడశోపచారాలు కానీ లేదా పంచోపచారాలు కానీ చేయవచ్చు. అలాగే పండున్న నైవేద్యం పెట్టచ్చు, బెల్లం ముక్కన్న నైవేద్యం పెట్టచ్చు. ఇలాగా గణపతి పూజను ఆచరించుకుని గణపతి పూజ అయిన తర్వాత ఆ అక్షతల్ని శిరస్సున ధరింపజేసుకోవాలి.
తదుపరి అమ్మవారి యొక్క ప్రతిమ ఏదైతే ఉందో ఆ ప్రతిమకు లేదంటే నూతన నాణ్యానికి అనగా 5 రూపాయల కాయిన్ కానీ 10 రూపాయల కాయిన్ కానీ అవకాశం ఉంటే ఇత్తడి కాయిన్లు అందుబాటులో ఉన్నాయి కాబట్టి అవి మీరు వాడుకోవచ్చు. ఈ నాణ్యానికి అమ్మవారి రూపంగా మనం ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార ఈ పంచామృతములతోనూ మరియు కొబ్బరి బొండం నీళ్ళతో అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు. అభిషేకం చేసుకుని రెండు వైపులా కూడా కాస్త గంధం రాసి పసుపు కుంకుమ బొట్టు పెట్టవచ్చు. కాస్త ఆరిన తర్వాత మనము ఈ 9 రోజులు కూడా పూజ పూర్తి చేసుకున్నటువంటి యొక్క పాత్రలో, కుంకుమ పాత్రలో ఈ నాణ్యాన్ని ఉంచుకోవాలి. అలాగే అమ్మవారికి స్నానం పూర్తి అయిపోయింది కాబట్టి రాజరాజేశ్వరి అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు చిలకాకు పచ్చ రంగులో ఉన్నటువంటి చీరని, అలాగే చిలకాకు పచ్చ రంగులో ఉండేటటువంటి సంపంగి పూల ద్వారా అమ్మవారిని అర్చించవచ్చు. అలాగే ఇదే రంగులో ఉండేటటువంటి గాజులను కూడా అమ్మవారికి అలంకరింపజేసుకోవచ్చు. అమ్మవారికి యథాశక్తిగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని జపించవచ్చు. అలాగే చదువురాని వాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనేటటువంటి నామంతో కూడా అమ్మవారిని కుంకుమార్చన చేసి అమ్మవారిని సంతుష్టురాలుగా మనం పూజించవచ్చు. అలాగా పూజించుకున్న తర్వాత అమ్మవారికి ప్రీతిగా ధూపము, అలాగే దీపారాధన వెలుగుతూ ఉంటుంది. ఇంకా నివేదన చేసుకోవచ్చు. అమ్మవారికి ఏం నివేదన చేయొచ్చు అంటే కనుక గారెలు నివేదన చేయొచ్చు, గోధుమ అప్పాలు నివేదన చేయొచ్చు, బీ పిండితో చేసిన అప్పాలు నివేదన చేయొచ్చు, అలాగే పానకము, వడపప్పు ఇలాంటివి ఏదైనా నివేదన చేయొచ్చు. చక్కెర పొంగలి, పులిహార, దబ్బకాయతో చేసిన పులిహార అవ్వచ్చు, మామిడికాయతో చేసిన పులిహార అవ్వచ్చు. చక్కగా ఈ నవరాత్రులుగా ఏవేవైతే మనం రకరకాలుగా అమ్మవారిని నివేదన చేసి పెట్టామో వాటిలో ఏ పదార్థాలైనా సరే రాజరాజేశ్వరి అమ్మవారికి నివేదన చేయొచ్చు. జామ దానిమ్మ పళ్ళను అమ్మవారికి నివేదన చేయండి. ప్రతినిత్యం కొబ్బరికాయ అనేటటువంటి సహజమమ్మ, ఎందుకంటే కొబ్బరికాయ మనకి పూర్తి పూజా ఫలితాన్ని మనకి అనుగ్రహించబడుతుంది కాబట్టి ఈ కొబ్బరికాయతో పాటు ఈ పదార్థాలన్నీ కూడా నివేదన చేసి నీరాజన మంత్రపుష్పాలు ఇచ్చి ఇక్కడికి పూజా కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకునవచ్చు. అలాగా భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రులు కూడా పూజ చేసి ఈ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అవతరణ అలంకరణ రోజు ఉదయము సాయంత్రం పూట కూడా ఈ నవరాత్రులు ఎలా అయితే ఉదయం సాయంత్రం పూజించారో అలాగే ఈ విజయదశమి నాడు కూడా ఉదయం సాయంత్రం రెండు పూటలు కూడా అమ్మవారిని అర్చించాలి. అలాగా అర్చించి అమ్మవారి యొక్క కృపను పొందవచ్చు. అలాగే ఎవరన్నా ఇండస్ట్రీ యాంత్రికమైనటువంటి వ్యాపార సంబంధితులు ఆనాడు ఆయుధ పూజ చేయడం చాలా మంచిది, యంత్రం పూజ చేయడం చాలా మంచిది. అలాగే ఈ ఆర్మీకి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారో, అలాగే ఈ యొక్క రక్షక భటులు అనగా పోలీస్ వ్యవస్థలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అలాగే ఈ సెక్యూరిటీ వ్యవస్థలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మీరున్నటువంటి చోట మీ చేతిలో ఉన్నటువంటి ఆయుధానికి కాస్త పూజా మందిరంలో పెట్టి మీరు ఉదయం పూటైనా పర్వాలేదు, సాయంకాలం పూటైనా పర్వాలేదు, కాస్త పసుపు కుంకుమ గంధము ఇవన్నీ కూడా మీరు వాడేటువంటి ఆయుధానికి మీకు ఇబ్బంది లేనటువంటి రీతిలో అలంకారం చేసుకుని యథాశక్తిగా 2 అగరవత్తులు వెలిగించి కాస్త కిస్మిస్ పళ్ళు కానీ, లేదంటే ఏవైతే పదార్థాలు చెప్పామో అవి కానీ, లేదంటే ఒక కొబ్బరికాయ కానీ నివేదన చేసి ఆ ప్రకారంగా ఆయుధ పూజ కూడా మనం చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క విజయదశమి యొక్క మరొక గొప్పతనం ఏమిటంటే శత్రువులు అనేటటువంటి వారు మనకి ఎవరూ కూడా లేకుండా ఉండేటట్టుగా అనుగ్రహిస్తుంది విజయదశమి రోజు అమ్మవారు అన్నమాట. కాబట్టి మరి అటువంటి శత్రువులు కూడా లేకుండా ఉండాలి అంటే సాయంకాల సమయంలో ప్రదోష సమయంలో మనం శమీ పూజ అనేటటువంటిది చేసుకోవాలి. శమీ పూజ చేసుకోవటం ద్వారా ఆ యొక్క శ్లోకం అర్థం ఏమిటంటే శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. అంటే శమీ శమయతే పాపం, అమ్మ నిన్ను స్పర్శించినంత మాత్రాన ఈ యొక్క సకల పాపాలు కూడా హరిస్తాయని. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని, శత్రువులు అనేటువంటి వారు నీ జోలికి రాకుండా చేస్తుంది. అటువంటి నిర్వచనాలు ఏం కావాలయ్యా అంటే మీకు అర్జునస్య ధనుర్ధారి, అర్జునుడి యొక్క బాణం నందు నివాసం ఉండేటటువంటిదే శమీ వృక్షం యొక్క మొద్దు. అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని, రాముడికి అత్యంత ప్రీతికరమైనటువంటి రాముడు వెనుక ఉండి నడిపించినటువంటిదే ఈ యొక్క శమీ వృక్షం యొక్క బలం. కాబట్టి అంటే శత్రువు అనేటటువంటి వాడు ఎప్పుడైనా సరే మనకంటూ ఎదురుపడితే వాడు పరాజయం పాలవాల్సిందే అనేటువంటి చెప్పేదానికి మనకి ప్రత్యక్ష నిర్వచనాలు. రాముడి యొక్క బాణము విసిరితే ఎలా అయితే తిరుగు లేకుండా ఉంటుందో ఆ ప్రకారంగా ఎవరెవరైతే ఈ యొక్క విజయదశమి నాడు శమీ వృక్షం యొక్క పూజ చేస్తారో వాళ్ళకి గెలుపే తప్ప ఓటమనేటటువంటిది ఉండదు అని చెప్పడమే ఈ యొక్క శ్లోకం యొక్క నిదర్శనం. కాబట్టి ఈ శ్లోకం చెబుతూ ఆ యొక్క శమీ వృక్షానికి పూజ చేసుకోండి. శ్రద్ధాభక్తులతో పంచోపచారం, కాస్త గంధము, పసుపు, కుంకుమ, 2 అగరొత్తులు వెలిగించండి. కాస్త అవకాశం ఉంటే దీపారాధన కూడా చేయండి. అలాగా మీకు తోచినటువంటి నివేదన పండో కాయో లేదంటే కొబ్బరికాయో ఏదైనా సరే ఆ యొక్క శమీ వృక్షానికి మీరు నివేదన చేసి, అమ్మా వచ్చే సంవత్సరం విజయదశమి వరకు కూడా మాకు శత్రువులు అనేటువంటి వాళ్ళు ఎవరూ లేకుండా ఉండేట్టుగా అనుగ్రహించండి అమ్మా అని చెప్పి కోరుకుని ఈ ప్రకారంగా విజయదశమి నాడు సాయంకాలం పూట కూడా ఈ యొక్క శమీ పూజని మీరు ఆచరించుకోవచ్చు. అలాగా భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రులు పూజా కార్యక్రమం పూర్తి చేసుకుని మీరు ఉద్వాసన చెప్పాలి. ఈ నవరాత్రులు మరి అమ్మవారిని పూజించుకున్నాం కదా, నిజానికి నవరాత్రులు అయిపోయినాయి. కాకపోతే కొన్ని చోట్ల విజయదశమి నాడే ఉదయం పూట కలశాన్ని ఉద్వాసన చెప్తారు. కొంతమంది ఇన్ని రోజులు పూజ చేసుకున్నాం కదా మరి ఆ రోజే కలశం ఉద్వాసన చెప్పడం దేనికని చెప్పి 11వ రోజు కూడా ఉద్వాసన చెప్పుకునేటువంటి వారు ఉన్నారు. సరే, మనకి ఈ 2025వ సంవత్సరంలో నవరాత్రులు కాకుండా 10వ రోజు మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అనగా 2025వ సంవత్సరంలో మనకి నవరాత్రులతో పాటు ఇంకో 2 రాత్రులు అదనంగా వచ్చినాయి. అంటే మనకి ప్రతి సంవత్సరం ఏమొస్తుందంటే నవరాత్రులతో పాటు 10వ రోజు విజయదశమి వస్తుంది. కానీ ఈ సంవత్సరం ఏమైందంటే 10 రాత్రులు కాకుండా విజయదశమి అనగా 11 రోజులు అవుతుంది. అంటే మనం కలశం ఎప్పుడు ఉద్వాసన చెప్పుకోవాలి అంటే 12వ రోజు, అంటే అక్టోబర్ 2వ తారీఖు విజయదశమి పూజా కార్యక్రమం పూర్తి చేసుకుని అక్టోబర్ 3వ తారీఖు ఉదయం మీకు మంగళవారం వచ్చినా శుక్రవారం వచ్చినా వాటితో ఏం సంబంధం ఉండదమ్మా. ఎందుకంటే మనం నవరాత్రులు పూజ చేస్తామని సంకల్పం చేశాం కాబట్టి నవరాత్రులు పూజ పూర్తయిన తర్వాత మనం ఉద్వాసన చెప్పవలసిందే. ఈ ప్రకారంగా కలశాన్ని ఉద్వాసన చెప్పాలి. అలాగా కలశాన్ని ఉద్వాసన చెప్పేసిన తర్వాత కలశం మీద ఉన్నటువంటి రవిక వస్త్రాన్ని మీరు జాకెట్ ముక్కగా మీరు జాకెట్గా మీరు కుట్టించుకుని ధరించవచ్చు అమ్మవారి ప్రసాదంగా.
అలాగే టెంకాయ ఏదైతే ఉందో ఈ 10 రోజులు పూజించి ఉన్నాం కాబట్టి దాని కనుక మీరు మొదట్లో ఏర్పాటు చేసుకునేటప్పుడే కాస్త జుట్టు ఉన్నటువంటి కొబ్బరికాయ కనుక మీరు ఏర్పాటు చేసుకున్నట్టయితే, జుట్టు అనగా పీచు ఎక్కువ ఉన్నటువంటి కొబ్బరికాయ మీరు ఏర్పాటు చేసుకుని ఉన్నట్లయితే ఆ మొలక అనేటటువంటిది ఎక్కువగా వస్తుంది. ఆ మొలక వచ్చిందనుకోండి, భూమిలో పెట్టగా మళ్ళీ మరి కొన్ని కాయలకి జననం ఇచ్చేటటువంటి వృక్షంగా మారుతుంది ఈ యొక్క కొబ్బరికాయ. అంటే కొబ్బరి చెట్టుగా మారుతుంది కొబ్బరికాయ. తద్వారా మరికొన్ని కొబ్బరికాయలు స్వామివారి యొక్క సేవకి అందించేటువంటి విధంగా తయారవుతుంది. అలాగే ఈ కొబ్బరికాయని అలా చేయండి. అలాగే కలశంలో పెట్టినటువంటి నీరు ఏదైతే ఉందో అది ఇంటి నిండా జల్లుకోవచ్చు. కాకపోతే జల్లుకున్న తర్వాత వెంటనే ఎవరు తొక్కకుండా దాన్ని తుడిచేసుకోవాలి. అలాగే ఈ యొక్క కలశంలో ఉండేటటువంటి నీటిని తీర్థంగా కూడా మీరు స్వీకరించవచ్చు. అలానే ఈ యొక్క కలశంలో ఉన్నటువంటి నీటిని ఎవరెవరికైతే మీ ఇంట్లో ఎక్కువగా అస్వస్థతకు గురవుతున్నారో వారు స్నానం చేసేటటువంటి నీళ్ళల్లో ఒకటి లేదా 2 మూతలు నీళ్లు మాత్రమే, ఈ కలశంలో నీళ్లు మాత్రమే అందులో వేసి వారు శిరస్నానం చేసేటట్టుగా చూసినట్లయితే ఈ 10 రోజులు పూజా ఫలితం యొక్క మంత్ర శక్తి ద్వారా వారి దేహంలో ఉండేటటువంటి సమస్త అనారోగ్య బాధలు కూడా తొలగిపోయేందుకు అవకాశం ఉంది. ఇక మిగిలినటువంటి నీటిని మీరు తొక్కనటువంటి చోట విసర్జించేసేసి ఆ కలశం చెంబుని మీరు మరీ భద్రపరుచుకుంటే వచ్చే సంవత్సరం ఇదే మళ్ళీ ఈ యొక్క నవరాత్రులు అవ్వచ్చు, మీరు చేసుకునేటువంటి ఇంకేదన్నా వరలక్ష్మి వ్రతం అవ్వచ్చు, ఈ సమయంలో మీరు కలశం పెట్టుకున్నప్పుడు మీకు మళ్ళీ కలశం ఉపయోగపడుతుంది. అలాగే కలశం కింద పెట్టుకున్నటువంటి గణపతులు ఎవరైతే ఉన్నారో మీకు చెప్పానమ్మా, ఏ రోజుకి ఆ రోజు గణపతి ఉద్వాసం చెప్పేసిన తర్వాత మీరు ఒక సగం గణపతి యొక్క ముద్దేమో ముఖానికి రాసుకుని మరుసటి రోజు స్నానం చేయమని, మరి మరొక సగం గణపతి యొక్క పసుపు ఏం చేస్తారంటే గడపకి పై భాగంలో రాసుకోమని ఇది మీకు చెప్పి ఉన్నాను. కాబట్టి ఈ ప్రకారంగా మీరు ఆచరించండి. ఎంత ఆర్భాటంగా చేశామన్నది కాదమ్మా, ఎంత భక్తి శ్రద్ధలతో చేశాం అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాము. శ్రీమాత్రే నమః. శ్రీ రాజరాజేశ్వరీ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.